Audio Jungle.
అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి కలవండి ప్లీజ్. అమ్మా, సార్ ఇటే వస్తారు, మీరు కలుసుకుంటారు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, లేవకండి. వస్తారు సార్, వస్తారు, ఇటే వస్తారు, లేవకండి. ఎక్కడ వాళ్ళు అక్కడే దయచేసి. అన్నా, మన వాళ్ళు కూర్చోవాలన్నా, దయచేసి మన వాళ్ళు కూర్చోవాలి. కూర్చోవాలి.
ప్రభుత్వ మన సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మన సమస్యలు పరిష్కరించుకోవడం కొరకు పెట్టిన మీటింగ్ అనేది. దీనికి వచ్చిన గంగపుత్రులకు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనకైతే మన గంగపుత్రుల సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏమైతే ఉన్నాయో వాటిని మన ఈరోజు మన ఈ గంగపుత్ర మహాసభకు ముఖ్య అతిథిగా జీవన్ సార్ గారికి, మెట్టు సాయి గారికి ఈ సభను ఉద్దేశించి చెబుతున్నా. జై గంగపుత్ర. గంగపుత్రులకు బతుకుదెరువు కొరకు చేప పిల్లలు విత్తనాలు వస్తుడు, కానీ ఆ గంగపుత్రులు ఎవరు కూడా బతకలేరు. ఆ దళారులు, అధికారులు, రాజకీయ నాయకులు బతుకు తప్ప మా కొరకు పెట్టినట్టు లేదు. ఈ చేప పిల్లల ఉచిత పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా వాళ్ళే. జై గంగపుత్ర, జై గంగపుత్ర. మరియు రైతుల మండల ఫిషర్మెన్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్, మణికొండ రమేష్ గారిని వేదికపై కూర్చోవాలని కోరుతున్నా. జిల్లా గంగపుత్ర సంఘం, యువజన సంఘం ఉపాధ్యక్షులు సిరికొండ శివ గారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నా.
అన్యథా భావించద్దు. అందరి పేర్లు కూడా మనకు తెలియని ఎవరన్నా దిగు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మన గంగపుత్ర మండల ప్రెసిడెంట్ కానీ వేరే కానీ ఉంటే ఇదే ఆహ్వానంగా భావించి వేదిక పైకి రావాల్సిన కోరుతున్నా. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర. ఈరోజు ఈ కార్యక్రమాన్ని, జిల్లా గంగపుత్ర మహాసభ కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడానికి ముఖ్య కారణం
జగిత్యాల జిల్లా గంగపుత్ర సంఘ మహాసభ నిర్వహిస్తున్నటువంటి జిల్లా గంగపుత్ర సంఘ అధ్యక్షులు దీక్షవేణి రాజేష్ గారు, ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ గంగపుత్ర సంఘ అధ్యక్షుడైనటువంటి రజనీకాంత్ గారు, ఇంకా ఈ సమావేశ నిర్వహణ తోడ్పడినటువంటి వృత్త నారాయణ గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ముఖ్యంగా రాష్ట్ర గంగపుత్ర సంఘ అధ్యక్షుడైనటువంటి సోదరుడు ఉత్సాహవంతుడు మెట్టు సాయి కుమార్ గారు ఏదైతుందో ప్రత్యేకంగా జగిత్యాల రావడం అనేది నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను అధ్యక్షుల బాధ్యత చేపట్టిన ఈ 5 సంవత్సరాల కాలం ఏదైతే నాకు మీరెంతనో వాళ్ళు కూడా అంతే. నేను మీ మీద మీ పాట వాళ్ళ మీద వాళ్ళ పడవాడు కాదు. ఎవరి ముందే కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలని అంటున్నాను. నేను మీ హక్కులు ఎంత కాపాడుతానో వాళ్ళు నేను ఇక్కడ వాళ్ళకు కూడా నేను తోడ్పడతాను, వాళ్ళు కూడా ఉంటా చెప్పంటున్నాను. మీరు రిజర్వేషన్ గురించి కూడా కొంతవరకు ఒక విధమైనటువంటి యొక్క అపోహ ఏంటి, వాస్తవం బీసీఏలో ముద్రాలు చేర్చినట్లయితే ఇంట్లో మనం పొందుతున్నటువంటి హక్కులు వాళ్ళు కూడా భాగస్వామ్యం. వాస్తవం మీ ఆలోచనలో ఏ విధమైన భిన్నాభిప్రాయం లేదు. బీసీఏ ఏదైతే 7% ఉన్నది, ఈ 7% వాళ్ళ పాలు పంచితే వాళ్ళు కూడా పోటీ కావచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అనేది ఏదైతుందో ఈ 7% వాళ్ళ పాలు పంచేయాలని కాదు. ఇక్కడ దేశంలో మన రాష్ట్రంలో బీసీలో దాదాపు 50% ఉన్నది. మాకు ఎంత రిజర్వేషన్ వస్తుంది? కేవలం 20% మాత్రం వస్తుంది. ఈ యొక్క విద్యా ఉద్యోగాలు ఏదైతున్నదో మన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా, అంటే స్వయంగా రాహుల్ గాంధీ గారు చెప్పండి, నేను వీళ్ళ కుల గణన చేపట్టి ఈ 25% రిజర్వేషన్ ఏదైతుందో దీన్ని 40% పెంచాలి. 20 ఏం చేయాలి? 40% పెంచాలి. 40% పెంచినప్పుడు ఏమవుతుంది? మనం 15% అవసరం వస్తుంది.
ఆ 15% అదనంగా రావడంతో ఏదైతుందో అందులో ఇట్లా వెనుకబడి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏవైతే కోరుతున్నారో దాన్ని పునర్విభజన చేసి ABCD అని చెప్పని మన 7% ఏదైతుందో 15% చేస్తారు. ఇప్పుడు ఎంత ఉంది మనకు? 7. 7 ఏం కావాలి? 15 కావాలి. 15 అయినప్పుడు ఏదైతుందో మనకు అదనంగా రిజర్వేషన్ సౌకర్యం ఉంటుంది కదా. అప్పుడు ఏదైతుందో ఎవరైనా కొత్త వచ్చినా నష్టం లేదు. మరి 7 కావాలి, మనం 10 వస్తే కొత్త వచ్చిన 5 మనకు కూడా అదనంగా వస్తుంది. ఏ పరిస్థితుల్లో కూడా ఈ రిజర్వేషన్ పునర్విభజనే కానీ మన యొక్క లభిస్తున్న హక్కులను భంగం రాకుండా చూసే ఒక బాధ్యత నాది అని చెప్పండి. దయచేసి దాని మీద మీరు ఏ విధంగా అనుమానాలు పెట్టుకోకండి. కొందరు అనుకుంటారు జీవన ముద్రాల కోసం కూడా మాట్లాడతారా అని చెప్పాలి. ఏ మాట్లాడతారు వాళ్ళ కోసం. కానీ గంగపుత్రుల హక్కులకు ఏ విధమైన కూడా భంగం వాటిల్లకుండా మీకున్న హక్కులు మీకు ఉండే విధంగా, మీ రిజర్వేషన్ మీకు ఉండే విధంగా అదనపు రిజర్వేషన్ సౌకర్యం కల్పించి వాళ్ళు కల్పిస్తే మనకు వచ్చే నష్టం లేదు. మరి చెరువు కుంటలో చెప్తున్నా, క్లియర్ చెప్తున్నా నేను. మొదటి హక్కు మనకే ఉంటుంది. మనం లేని కాడ మనం పట్టుకుంటే పట్టుకుంటాం. మనం ఏం మనం తినని కాడ ఇంకో పక్క మన తమ్ముడు తింటే తప్పేముంది? కాబట్టి ఏదైతుందో దయచేసి అపోలో పెట్టుకొని జగిత్యాల పట్టణం ఉంది. జగిత్యాల పట్టణం ఏదైతే మున్సిపాలిటీ ఇక్కడ ఈ రిజర్వాయర్ చెరువు ఏదైతుందో తాగునీటి కోసం వాడుతాం. ధర్మ సముద్రం మా అన్యాయం కూడా అయితే గుమ్మాన్యాయం. కానీ అందులో చేపలు పడితే నీళ్ళు కలుషితమైంది కాబట్టి పట్ట ప్రజలు కొంతమంది అంటారు. కానీ నేనేమైతుందో మన మత్స్య పరిశ్రమ కార్మిక సంఘంలో గంగపుత్రులు కాబట్టి నీ చేపలు కలుషితం ఎన్నో అయితే వారంలో నీళ్ళు పేరుకపోతుంది. చేపలు ఎన్నో పడతారు, వారం రోజులు పడతారు. వారం అయితే నీళ్ళు పేరుకపోతాయి. మహిళలు ఉన్నది కదా, ఒక్క పైసా కూడా నీకు రెంటల్ వాల్యూ పెద్దలు ఏదైతుందో నీ రాజకీయంగా అయితే 47 అవుతుంది, 47 ఇంకో చెక్కాల్సి వచ్చింది సంఘం చెప్తుంది. లేదు నాయన, నేను ఇచ్చిందా మా గంగపుత్రులు ఏదైతే కుటుంబ సభ్యులు చూసుకోండి నాయన, నీకే కుటుంబ సభ్యులు కాదు, మా నా కుటుంబ సభ్యులు అని చెప్పాడు. నేను జగిత్యాల ఏదైతే చిత్రపడ చెరువు మీద ఎకరం భూమి ఇప్పించిన అడగన్నాను. అవునా ఆయన? ఎకరం భూమి ఇచ్చిన ఎందుకే లేదా? ఇవాళ మీరు మాట్లాడిన భూమి భూమి అని చెప్పండి. ఈ భూమి ఏదో 30 ఏళ్ళ కింద ఇచ్చింది, 30 సంవత్సరాల కింద నాకు పట్టా ఇచ్చిన ఒకే మూడు పోరా దున్ను పోరా చెప్పలే. బాజాబ్తా అప్పటి తహసీల్దార్తో ఏదైతుందో కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇప్పించి ఎకరం ఎంత ఎకరం 14 గుంటలు ఇప్పించి ఆ ఎకరం 14 గుంటలు ఇప్పుడు కలిపి సగం వాళ్ళు కట్టుకున్నారు, కాపాడు వాళ్ళు పెట్టుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అన్ని చేసుకుంటారు. ఏమొచ్చిందా? నేను ఒక జగిత్యాలే కాదు, జగిత్యాల నియోజకవర్గంలో ఎక్కడ మన మత్స్య పారిశ్రామిక గంగపుత్రులు ఎవరు కూడా చెప్పండి. నేను నర్సీపల్లి మాకు ఆడబిడ్డ వచ్చింది, వాళ్ళ చెరువు కొట్టకైంది. ఆ చెరువు కొట్టకపోతే ఏమవుతుందో, ఆడ చేపలు నా వృత్తికి ఆధారపడిన మన గంగపుత్రులు నష్టపోతుందని చెప్పని వాళ్ళ పరిహారం చేయాలంటే నేను ఆవుని పరిసార్లు మనోళ్ళ నేనేం చేయమంటున్నాను? అవునా ఉన్నారు ఎక్కడ నర్సీపల్లి వచ్చి రాడే పరిసార్లు.
ఉన్నారు సార్, ఉన్నారు.
నేను రైతులు ఎట్లయితే నష్టపోతారో, ఇవాళ ఏమవుతుందో ఈ ప్రకృతి వైపరీత్యాలకు రైతులు నష్టపోతారో మన గంగపుత్రులు నష్టపోతారు, మన పశువులు కూడా పోతుంది. రైతులకు ఎట్లయితే నష్టపరిహారం ఇస్తారో మన గంగపుత్రులకు మత్స్య కార్మిక సంఘ సభ్యులకు కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. ఇవాళ రోగం కింద నష్టపోయినటువంటి గంగపుత్రులు వాళ్ళు నర్సులపల్లె కానీ, తుమ్ములే కానీ, బీపూలే కానీ, వాళ్ళు ఎవరైనా చెప్పంటున్నా మీకు నష్టపరిహారం ఇప్పించే ఒక బాధ్యత నాది అని చెప్పండి, నాది అని చెప్పండి. అంతేకాదు మరి ఇక్కడ ఇంతమంది వచ్చారు కదమ్మా, మీరు ఎవరైనా స్థలం పెట్టినావా మనిషిగా 5 లక్షల రూపాయలు సంఘం కట్టుకోవడానికి చెప్తారు. ఎవరైనా చెప్పండి. నేను ఈ సమావేశ సందర్భంగా మా మిత్రుడు సాయి సంఘ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి మీరు ఎవరు సంఘంలో కట్టుకున్నా కానీ 5 లక్షల రూపాయలు వెంటనే మంజూరు. స్థలం మీది, నిర్మాణం చేయడం మాది. విన్నారమ్మా? స్థలం మీది, జాగ్రత్త చూసుకోండి. నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే పైసలు ఇచ్చాక ఏడగట్టుకో చెప్పాలంటే మనం నన్ను అంటారు, ఆ ఏదో తెచ్చిండు అంటే ముందే చెప్తాను, స్థలం జాగ్రత్త చూసుకోండి. 5 లక్షల రూపాయలు వెంటనే చేయండి, రేపే రాసి నాదిగా సర్కార్ సొమ్ము. మనం ఏం ఇస్తాను అంటారు, సర్కార్ సొమ్ము అంటూ సర్కార్ సొమ్ము అంటున్నా.